సావిత్రిబాయి పూలే మహిళా సాధికారతకు పునాది వంటిదని రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత ఎనుకొల్ల పోలీసురావు అన్నారు. శనివారం సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతి వేడుకలను కర్లపాలెం మోడల్ ప్రైమరీ స్కూల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసురావు మాట్లాడుతూ సావిత్రి పూలే మొదటి మహిళా ఉపాధ్యాయురాలని, భారతదేశంలో తొలి బాలికా పాఠశాలను స్థాపించిన ఘనత ఆమెది అన్నారు. అలనాటి సమాజంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని నిలబడిన మహిళా మహారాణి సావిత్రిబాయి పూలే అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా ఉపాధ్యాయులు కొమ్ము విమలమ్మ, డిఎల్ ప్రసన్నలక్ష్మి, బి రాజేష్, దీనా, మనోజ్, శారద, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా పాఠశాలలో మరి ఆమె జయంతి వేడుకలను జరుపుకోవడం జరిగింది. మహిళా సాధికారత సాధించడానికి భారతదేశంలో మొట్టమొదటి మహిళ సావిత్రిబాయి పూలే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొట్టమొదటిగా బాలికా పాఠశాలను స్థాపించిన ఘనత సావిత్రిబాయి పూలేదే. మరియు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు కూడా ఆమె. భారతదేశానికి ఒక మహిళా రత్నం ఆమె. మరి అలాంటి మహిళలు ఆనాటి కాలంలో ఉండి బాలికా విద్యను ప్రోత్సహించాలని, మహిళా విద్యను ప్రోత్సహించాలని భారతదేశంలో మొట్టమొదటిసారిగా బాలికా పాఠశాల స్థాపించి మహిళా విద్యకు, మహిళా సాధికారతకు కృషి చేసిన మహనీయులైన మహిళల్లో ఈమె మొట్టమొదటి మహిళని చెప్పుకోవచ్చు. నేటి ఉపాధ్యాయులు లేక మహిళా ఉపాధ్యాయులు ఆమెకు ఎంతో రుణపడి ఉన్నారు. ఒకప్పుడు భారతదేశంలో మరి బాలికా విద్య ఉండేది కాదు. మరి అలాంటప్పుడు బాలికా విద్యను కూడా ప్రోత్సహించాలి, బాలికలు కూడా చదువుకోవాలి, దేశాభివృద్ధిలో సమానత్వము, సాధికారత అనేది సాధించాలనేది ఆమె ముఖ్య ఉద్దేశం. అలాంటి ఉన్నతమైన భావాలు కలిగిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే. మరి అలాంటి మహనీయుల యొక్క జయంతి వేడుకను నిర్వహించడము చాలా సంతోషకరం. నేటి బాలికలు కూడా ఈరోజు ఎక్కువ బాలికా విద్య జరుగుతుందంటే ఆమె కృషి ఫలితమని తెలియజేస్తూ మరి అందరికి కూడా మరొకసారి ఈ సావిత్రిబాయి పూలే జయంతి ఆ శుభాశిస్సులను తెలియజేస్తున్నాం. Thank you.